అమ్మ, మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలు ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. అయితే ఈ మకర రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే తండ్రి యొక్క బంధువులతో మీరు మాట్లాడే నేపథ్యం, వారితో చర్చించి కొన్ని అనుకూలమైన విషయాలు సేకరించే నిమిత్తం ఒకటి, అలాగే విద్యా సంబంధమైన విషయాల మీద విద్యార్థుల యొక్క అభివృద్ధి కొరకు చేసే కార్యక్రమాలు మొదలైన వాటి మీద మాత్రం ఎక్కువ దృష్టి సారించడానికి అవకాశం అనేది ఒకటి ఉంది. అలాగే దాంతోపాటుగా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క వృత్తి విషయంలో మీ యొక్క సహకారం, వారికి నూతన వృత్తులలో మార్పులు, అలాగే మీ వ్యాపార భాగస్వామితో మీరు వ్యాపార విస్తరణ కోసం చర్చలు జరపడం మొదలైన దానికి ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
దూర ప్రదేశాల్లో ఉండే మీ యొక్క ముఖ్యులతో మీరు సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడానికంటే దూర ప్రదేశాలలో ఉండే మీ యొక్క ఆత్మీయులు కావచ్చు, లేకపోతే మీ సహోదర వర్గం ఎవరైనా సరే మిత్రులు, వీళ్ళతో మాట్లాడి కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి కృషి అనేది ఎక్కువ చేస్తారు. అలాగే ఆధ్యాత్మిక ప్రయాణాలకి, ఆధ్యాత్మిక వ్యక్తుల ఆశీస్సులకు కూడా అనుకూలమైన సమయంగా భావించవచ్చు. పుణ్యనది స్నానాలకి, పెద్దల యొక్క ఆశీస్సులు పొందడానికి అనుకూలమైన సమయంగా ఒకటి మనం భావించవచ్చు. అలాగే కృషి నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది అధికంగా చేస్తారు. దాంతోపాటుగా ఆర్థిక సంబంధమైన విషయాలలో కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలతో పాటుగా మాట్లాడేటప్పుడు తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. మాటల వల్ల ఇతరులు ఇబ్బంది పడే అవకాశం ఉన్న రీత్యా పరుష పదాలు ఉపయోగించేటప్పుడు జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోందండి?
పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలు, ప్రయాణాలు, ఆరోగ్య సంబంధమైన విషయాలు, వ్యక్తిగత విషయాలు అంటే వ్యక్తిగత అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు, వీటన్నిటి విషయంలోనూ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యమైన విషయాలు కొంతవరకు వాయిదా పడే అవకాశం ఉంది. అలాగే అనవసర వ్యక్తుల జోక్యం వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఎదురయ్యే అవకాశం ఉన్న రీత్యా ఆ విషయంలో మీ యొక్క ఆరోగ్యం, ముఖ్యంగా కంటి ఆరోగ్యం మొదలైన వాటిల్లో కూడా జాగ్రత్త తీసుకోవాలి. తోబుట్టువులతో మాట్లాడేటప్పుడు కానీ, లేకపోతే తోబుట్టువుల యొక్క సలహా సంప్రదింపులు చేసేటప్పుడు కానీ వీలైనంతవరకు మంచి నిర్ణయం తీసుకుంటూ వారితో చర్చించి చక్కటి నిర్ణయాలకి అవకాశం ఇచ్చే విధంగా మీరు ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలత అనేది ఏర్పడుతుంది.